లేకపోతే ప్రాపర్గా రిడ్రెస్ చేయకుండా క్లోజ్ చేస్తున్నామా, ఇవన్నీ కూడా చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు. కాబట్టి ఆఫీసర్స్ అందరూ కూడా దీని మీద చాలా జాగ్రత్తగా దృష్టి పెట్టుకోవాలి. కంప్లైంట్స్ ఏమొచ్చినాయి అనేది మీరు ప్రతిరోజు చూసుకోవాల్సి ఉంటుంది. ఏ కంప్లైంట్స్ రిసీవ్ చేసుకున్నారు అనేది ప్రొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం please place one nodal officer department wise, and we need to observe any of the complaints are received or beyond ఎస్ఎల్ఏకి వెళ్తున్నాయా, ఏమన్నా టైం అయిపోతున్నాయా, లేకపోతే రీఓపెన్ అవుతున్నాయా అనేది మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాలి. ఇచ్చిన కంప్లైంట్ మనం ఎస్ఎల్ఏ ఖచ్చితంగా ఎస్ఎల్ఏ టైంలో చేయాలి. ఇందాక చెప్తున్నారు civil supplies and irrigation, who are there from irrigation department? Close చేయాల్సి ఉంటుంది. పెట్టినా కానీ మీరు 30 డేస్ వరకు వెయిట్ చేయొద్దు. ప్రతిదీ కూడా as early as possible try to close the complaint, but లాజికల్గా కంప్లైంట్ క్లోజ్ చేయాల్సి ఉంటుంది. Duly informing to the complainant. తర్వాత రీఓపెన్ కనుక చేసి ఉంటే ఎస్ఎల్ఏలో ఇంపార్టెంట్, వ్యూ చేయకుండా కూడా ఏది పెట్టుకోకూడదు. ఇందాక చెప్తున్నారు అప్పారావు గారు, ఎట్ టు వ్యూ అనేది కూడా ఉండకూడదు. వచ్చిన కంప్లైంట్స్ అన్నీ కూడా మనం టైం బౌండ్ చూడాల్సిన అవసరం ఉంది. తర్వాత కన్సర్న్ వాళ్ళకి అడ్రస్ చేయాలి, పంపించాలి. పంపించిన తర్వాత మీరు రిప్లై తీసుకుని you have to upload that information in the portal. Next pending ఉన్న కేసెస్, రూరల్ డెవలప్మెంట్ పీడీ గారు మీ దగ్గర ఒక కేసు ఉంది,
అది
చేయాలి. ఆ సమస్యను రిడ్రెస్ చేసినప్పుడు అంటే కొన్ని కంప్లైంట్స్ దాన్ని గవర్నమెంట్కి పంపించాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ రేషన్ కార్డ్స్ కొత్తవి ఇవ్వడము, లేకపోతే బైఫర్కేట్ చేయడం, కొత్త పెన్షన్స్ ఇవ్వడం, ఇట్లాంటివన్నీ ఏంటంటే హౌస్ సైట్స్ ఇవ్వడం, ఇవన్నీ గవర్నమెంట్ డెసిషన్ తీసుకున్నప్పుడే ఇవ్వడానికి వీలవుతుంది. వాటిలో 22 పిటిషన్స్ ఉన్నాయండి. అది స్టేటస్ చూస్తే మనకి సీఎం గారు, డిప్యూటీ సీఎం గారి దగ్గరికి వచ్చిన petitions. Otherwise also it's our responsibility to do it. I request all of you to take it very, very seriously. If anything is going beyond our instructions and all, we will be taking it very seriously. Thank you.